సో ఇక్కడ ఉన్న లేడీస్ అందరూ యాప్ని నెక్స్ట్ డౌన్లోడ్ చేసుకోవాలి. అంటారు కదా ఉమెన్స్కి ఇండిపెండెన్స్ కావాలి అని. మరి ఇండిపెండెన్స్ కావాలి అంటే యాప్ ఖచ్చితంగా కావాలి కాబట్టి so every women should have to download this app.
లైవ్లో ఉందన్న బాబు, నువ్వే మధ్యలోకి వచ్చి ఫోటో కావాలంటే.
So download చేసుకోవచ్చండి. ఆల్రెడీ ఎస్ఓఎస్ అని ఉంటుంది, ఇప్పుడు డౌన్లోడ్ చేసేయండి. A P police Shakti women and child safety.
D C P traffic officer అయినటువంటి సార్ని కూడా ఒకసారి స్టేజ్ మీద.
Saritha గారు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం మీద రాష్ట్రానికే ఒక దిక్సూచిలా, ఒక రాష్ట్రానికి ఈరోజు ఒక మోడల్లా ఈ జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని సీసీ కెమెరాలతో పోలీసింగ్కి, అన్విజిబుల్ ఇన్విజిబుల్ పోలీసింగ్కి సహకరించిన మీ అందరి అభిమాన నాయకుడు మా సోదరుడు ఎమ్మెల్యే గారు శ్రీరామచంద్ర గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏ పోలీస్కైనా ఒక తపన ఉంటుంది, కంపల్సరీగా చేయాలి అని తపన ఉంటుంది. ఆ తపనని సార్ మనం సార్ మన సార్థక రూపంలో పెట్టాలన్నా, ముందుకు నడిపించాలన్నా అక్కడున్న పరిస్థితులు, అదేవిధంగా అక్కడున్న ప్రజలు సహకరిస్తేనే చేయగలము అని చెప్పి మరొకసారి తెలుసు చెప్పినందుకు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి డిపార్ట్మెంట్ తరఫున మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలి ఉంటుంది. ఎప్పుడు కూడా ఒక పోలీస్ ఆఫీసర్గా చూడను, ఒక పోలీసులు ఒక ప్యాషనేటిక్ పోలీస్గా చూసే మా సిపి రాజశేఖర్ బాబు గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే స్టేట్ లో ఏ ఇనిషియేషన్ తీసుకోవాలన్నా ముందు విజయవాడ మన ఎన్టీఆర్ జిల్లాలోని కమిషనరేట్ లో మన రాజశేఖర్ బాబు గారి చేతుల మీదుగా జరుగుతుంది. రాజశేఖర్ బాబు గారి చేతుల మీదుగా జరుగుతున్నప్పుడు నేను అనుకుంటూ ఉంటాను, ఇతను టీం సెట్ చేసుకున్నారు కరెక్ట్ గా టీం, అందులోని కూడా తన తనదంటూ అంటే తన మైండ్ సెట్ కి ఈక్వల్ గా పనిచేసే మన గౌతమి కానీ, అదేవిధంగా ఈ మనిషిని మనకి వచ్చిన సరిత గారు కానీ, మన డీసీపీ వచ్చిన సరిత గారు కానీ, వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్ కింద ఒక టీం కింద ఏర్పడి సొసైటీకి ఏదో చేయాలి అని ఒక తపనతో, ఒక నిజంగా చెప్తున్నా, పోలీస్ చేయాలంటే ఏదో చాలా మంది ఏంటంటే పోలీస్ అనేసరికి ఒక రకమైన దృష్టితో చూస్తారు, కానీ పోలీసులో కూడా ప్యాషన్ తో చేస్తే కనుక ఇలాంటి అద్భుతాలు జరుగుతున్నాయని మన ఎన్టీఆర్ జిల్లా పోలీస్ నిరూపించినందుకు ప్రత్యేకంగా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ టీం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇదే ఇన్స్పిరేషన్ తో ఈరోజు నేను రెండు నెలల్లోనే నందిలో పెట్టిస్తానక్క అని చెప్పి చాలా నాకు మాట ఇచ్చిన మా సోదరి నందిగామ సౌ మన ఎమ్మెల్యే గారు సౌమ్య గారు, తంగిరాల సౌమ్య గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రోజు ఈ కార్యక్రమం పాల్పంచుకున్న మన మున్సిపల్ చైర్మన్ గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన గౌతమి గారికి, అదేవిధంగా ఈ రోజు కార్యక్రమానికి వచ్చిన మన డీసీపీ గారు ఎన్నో పనులున్నా కూడా ఈ రోజు ప్రత్యేకంగా ఈ రోజు కార్యక్రమానికి వచ్చారు. కాకపోతే కొంచెం చిన్న బిజీ పని పని పడి మిమ్మల్ని అందరికీ కూడా ఎక్స్క్యూజ్ అడిగి వెళ్ళారు. ఆయనకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఉదయం డీసీపీ ఉదయరాణి గారికి, డీసీపీ సరిత గారు, సురక్ష కమిటీ కన్వీనర్ నర్సయ్య గారికి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు ఇప్పుడే ఒక బుక్ విషయంలోనే కూడా మన పోక్సో యాక్ట్ కి సంబంధించిన బుక్ విషయంలో కూడా సహకరించిన పోలీస్ సిబ్బంది అందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా జగ్గయ్యపేట గ్రామస్తులందరికీ కూడా, ముఖ్యంగా నియోజకవర్గంలో ఐదు వందల తొమ్మిది సీసీ కెమెరాలకి ప్రత్యేకంగా ముందుకు వచ్చి లా అండ్ ఆర్డర్ విషయంలో మేము సైతం ముందుంటామని చెప్పి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఇది చాలా మంచి ఇనిషియేషన్. ఈరోజు ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనే కన్నా మన మన గ్రామాన్ని మనమే రక్షించుకోవాలి, మన ఇంటి ఆడబిడ్డని మనమే రక్షించుకోవాలి, మన గ్రామంలో ఉన్న మహిళల్ని మనమే కాపాడుకోవాలి. అదేవిధంగా మనం లా అండ్ ఆర్డర్లో కూడా మేము సైతం ముందుండాలి అని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ సీసీ కెమెరాల విషయంలో ఇనిషియేషన్ తీసుకొని ప్రతి గ్రామంలోని కూడా సీసీ కెమెరాలు పెట్టుకునే ఒక మంచి ప్రపోజల్ తీసుకొచ్చి దాన్ని కార్యరూపంలో పెట్టినందుకు కూడా నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఇదే మీరే ఒక స్ఫూర్తి. ఇందాక రెండో కార్యక్రమం వెంటనే నందిగామ అన్నారు, కానీ నేను నేను కూడా పోటీ పడ్డా. నా నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామంలోనూ కూడా సీసీ కెమెరాలు నేను ఎందుకు పెట్టకూడదు ఒక హోమ్ మినిస్టర్ గా ఉండే అని ఒక కాన్సెప్ట్ కూడా కలగజేసినందుకు మా ఎమ్మెల్యే గారి స్ఫూర్తి, మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. దయచేసి ఇది కూడా గమనించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ ఒకటే చెప్తున్నానమ్మా, ఈరోజు యాక్ట్ల పట్ల మన మన పోలీస్ యాక్ట్స్ పట్ల మీకు కూడా అవగాహన ఉండాలి. పోక్సో కేసులో ఎవరైనా నిందితులుగా ఉంటే డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తారు. రెండో కేసు కనుక మళ్ళీ అటెంప్ట్ అయితే పీడీ యాక్ట్ కూడా పెడతారు. ఇవన్నీ కూడా పిల్లలకి అవగాహన కల్పించేటట్టుగా మనందరం చెప్పాలి. ఇందాకే నేను ఒక ఒకటి చూస్తే ఈ పోక్సో కేసులో విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ అక్యూజ్డ్ కానీ ఎక్కువగా చదువుకునే వాళ్ళకన్నా చదువు లేని వాళ్ళకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నారు వాళ్ళు రీసెర్చ్ ప్రకారం, మీరందరూ చేసిన రీసెర్చ్ ప్రకారం చూస్తే. దానికి అనుగుణంగా కూడా మనం అవగాహన కార్యక్రమాలు పెంచుకోవాలని మన డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్ కింద పిలిచి నన్ను కూడా ఇన్స్పైర్ చేసి నా నియోజకవర్గంలో కూడా ఈ విధంగానే ముందుకెళ్ళాలి అని ఒక ఆలోచన కలుగజేసిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి పోలీసులందరికీ కూడా సహకరించండి. మీ రక్షణే మా బాధ్యత. మీ అందరూ మంచిగా ఉంటేనే మాకు కూడా మంచి పేరు వచ్చేది. మీ అందరూ కూడా సహకరించమని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.